మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పింది దానికైనా ఆగండి. వెనక్కి రాండి, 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 వెనక్కి రాండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayaSaiReddy గారు మాట.
మళ్ళా కొత్త మేనిఫెస్టో కూడా రాబోతుంది. ఏదైనా సరే మచ్చలేని ప్రభుత్వాన్ని నడిపారు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికి మనకు 77 సంవత్సరాల క్రితం స్వతంత్రం వస్తే
మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పింది దానికైనా ఆగండి. వెనక్కి రాండి, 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 వెనక్కి రాండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayaSaiReddy గారు మాట.
మళ్ళా కొత్త మేనిఫెస్టో కూడా రాబోతుంది. ఏదైనా సరే మచ్చలేని ప్రభుత్వాన్ని నడిపారు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికి మనకు 77 సంవత్సరాల క్రితం స్వతంత్రం వస్తే.